సంబంధించినవి తప్పించి ఏం అద్భుతాలు ఏం జరగట్లేదు.
హ్మ్. అవును.
దాంతో ఇప్పుడు మళ్ళీ 500 సర్వీసెస్ ఇస్తారు ఇంకో 2 నెలల్లో, ఇట్లాంటివి చెప్పుకుంటూ సాగిపోతుంది.
హ్మ్.
పాలనా వ్యవస్థను అస్తవ్యస్తం చేసి కొత్త వ్యవస్థ అంటూ ఇది అద్భుత వ్యవస్థ అని ప్రజల్ని నమ్మించి అయ్యేం జరగట్లేదని తెలుసు, ఏమని డిబేట్ చేస్తారు ఇప్పుడు అక్కడ?
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి డిబేట్ ఏం జరగకుండానే సహజంగా అద్భుతం జరిగిపోతుంది. ఇవాళ మున్సిపల్ కార్యాలయం చుట్టూ తిరగడం, కార్పొరేషన్ చుట్టూ తిరగడం, రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరగడం, ఇదంతా ప్రజలు కోరుకుంటున్నారన్నటువంటి భ్రమలో వాళ్ళు ఉంటూ అదే విధమైనటువంటి ఫీలింగ్ని ప్రజలకు కల్పించే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అదే కరెక్ట్ పాలనని. నిజమా కాదా అన్నది కాలం డిసైడ్ చేస్తుంది.
అంటే ఎన్నికలకు ముందు సార్ ఇది అదేంటది భూములకు సంబంధించి ఆ చట్టాన్ని రద్దు చేస్తా ఉన్నారు కదా! అదేదో చట్టం పేరు గుర్తు రావట్లేదు. అలాగా అంటే ఆ! ఆ! దానికి
రీసర్వే రద్దు అన్నారు, అదేది డిజిటల్ మీటర్లు వద్దన్నారు, అన్నీ జరిగిపోతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు రీసర్వేలు జరుగుతున్నాయి, ఇది వేస్తున్నారు మీటర్లు కూడా, ఏది ఆపట్ల.
దాని మీద అప్పుడు అప్పుడు హ్మ్. అప్పుడు దాని మీద హ్మ్.
కాకపోతే అప్పుడు jagan దోచుకుంటాడు, ఇప్పుడు వీళ్ళు సక్రమంగా చేస్తామని చెబుతారు అంతే.
అవును. దాని మీద అప్పుడు దానివల్ల ఏంటి నష్టం ప్రజలకనేది ముందు చెప్పారు. ఎందుకు తీసేస్తాం మేము రాగానే. దాని మీద చాలా పెద్ద ప్రచారం జరిగిపోయింది. ఇంక మన భూములన్నీ పోతాయంట, మన పొలాల మీద ఎవరో హక్కులు చేసుకుంటారు. అది ఇది అని చెప్పుకొచ్చారు. మరి ఇప్పుడు ఈ వ్యవస్థని ఎందుకు తీసేస్తున్నాం? దీనివల్ల ఏంటి నష్టం? ఏంటి ప్రయోజనం ఎందుకు లేదు? ఇవన్నీ చెప్పాలి కదా! దాని గురించి ఎందుకు సైలెంట్ అయ్యారు అనేది?
జనాలకి ఎవడు పట్టించుకో.